రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు పెట్టడం జరిగింది. దీంట్లో గ్రామ సభల్లో ఎప్పుడూ లేదు, ఒక పండగ వాతావరణం కింద జరిగింది గ్రామ సభలు. ఎందుకంటే ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు రాష్ట్రం వ్యాప్తం ప్రతి ఒక్కరు శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ఆ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా గ్రామ సభల్లో పాల్గొన్నారు. పాల్గొని ప్రజలు కూడా అదేవిధంగా దాదాపుగా కోటి మంది గ్రామ సభల్లో పాల్గొనడం అనేది ఇది ఒక రికార్డు. ఇది దీనికి ముఖ్య కారణం ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన పిలుపు మేరకు ప్రజలు పాల్గొనడమే కానీ ఎన్నడూ జరగని విధంగా ఈ గ్రామ సభలు జరిగాయి. గత ప్రభుత్వంలో ఎప్పుడు చూడు కాగితాలు లెక్కలకు లేదంటే రికార్డు నింపేసి బీరువాలో పెట్టే వరకే ఉండేవి గ్రామ సభలు. కానీ గ్రామ సభల్లో ఎవరైతే అప్పుడున్న నాయకులు, చుట్టుపక్కల ఉన్న నాయకులు మాత్రమే గ్రామ సభలు జరిపామని చెప్పేసి రికార్డు ఎక్కించి కాగితాలు కట్టలు కట్టి బీరువాలో మాత్రమే పెట్టేవాళ్ళు. అలా జరగకుండా గ్రామ సభల్లో ఈసారి ప్రజలే పనిదినాలను కానీ ఏ పని ఏ విధంగా చేసుకుందాం, ఎలా చేద్దామని నిర్ణయం తీసుకునే విధంగా ప్రజలకే, అది కూడా అక్కడ సర్పంచ్ ఎవరైతే గ్రామ సర్పంచ్ ఉంటారో గ్రామ సర్పంచ్ అధ్యక్షతన ఈ గ్రామ సభలు జరగడం అనేది చాలా ఒక మంచి విషయం. ఈ విధంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. దాదాపుగా దాదాపుగా ఏంటి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు గ్రామ సభలు జరగడం, కోటి మంది గ్రామ సభల్లో పాల్గొనడం అనేది చాలా ఆనందంగా ఉంది. గాంధీ గారి కలల కన్నా స్వరాజ్యం పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తానన్నారు. ఈరోజు గ్రామ సభలు పెట్టి పవన్ కళ్యాణ్ గారు గాంధీజీ గారు కలల కన్నా స్వరాజ్యాన్ని తీసుకొచ్చే విధంగా ధీటుగా ఆయన ముందుకు అడుగులు వేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ తెలుసుకోవాలి. ఇది చిన్న విషయం కాదు. అదేవిధంగా గ్రామ సభల్లో కూడా కొన్ని మళ్ళీ కొత్తగా ప్రజలకు, రైతులకు, సామాన్యులకు నలభై ఆరు రకాలు పనులు కొత్తగా తీసుకొచ్చి చేర్చడం జరిగింది. దాంట్లో మరి ప్రజలందరూ అంతకుముందు ఓన్లీ కాలువ అంటే ఓన్లీ కాలువలు లేదంటే చెరువులకే పరిమితం కాకుండా ఈ ఉపాధి హామీలు, ఈ ఉపాధి హామీలో కొన్ని సవరణలు తీసుకురావడము, దాంట్లో మన విలేజ్ల్లో కాలువలు బాగు చేసుకోవడం కానీ, లేదంటే పొలాలు పొలాలకు వెళ్ళే రోడ్ కాలువ చిన్న చిన్న కాలువలు రిపేర్ చేసుకోవడం కానీ, లేదంటే కాలువలు తీసుకునే విధంగా కానీ, రోడ్లకు కానీ రోడ్లు వేసుకునే విధంగా కానీ ఈ ఉపాధి హామీ పథకంలో కొన్ని చేర్చడం కానీ, ప్రజలందరికీ ఇది ఉపయోగపడే విధంగా తీసుకురావడం అనేది చాలా అద్భుతం. ఇదంతా ప్రజలు తెలుసుకోవాలి, మనం వినియోగించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. చాలా బాగుంది. ఈ అందరికీ ప్రజలందరికీ అందే విధంగా మహాత్మా గాంధీ గారు ఇదే కలలుగా అన్నారు, పల్లెలు బాగుంటే పట్నా పల్లెలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రాలు బాగుంటే దేశం బాగుంటుంది. పల్లెలకు బాగుండడం కోసం మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా చక్కగా ఉంది. పంచాయతీరాజ్ మంత్రి పవన్ కళ్యాణ్ గారు పల్లెలకి ఏ విధంగా వాటర్ సప్లై చేద్దాం, ప్రతి పల్లెలకి ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చే విధంగా, కొళాయి వచ్చే విధంగా, వాళ్ళు అదేవిధంగా మురికి నీరుతో కొన్ని పల్లె పల్లెల్లో అయితే కనీసం మౌలిక సదుపాయాలు లేక అనారోగ్యాలకి గురవుతున్నారు. వాళ్ళ పట్ల వాళ్ళ కోసం నిలబడదాం, వాళ్ళకి నిలబడి వాళ్ళకి మనం అండగా ఉందామని చెప్పేసి ఏదైతే ఎలక్షన్ ముందు హామీ హామీలు లేదంటే పెద్ద పెద్ద సభల్లో మాట్లాడారు, అక్కడితే ఆగిపోకుండా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన మూడు నెలలు కూడా కాలేదు, ఈ రెండు నెలలు దాటి మూడు నెలలు కూడా అవ్వలేదు. ఇప్పుడే తీసుకున్న నిర్ణయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో, ఏ ఏ విలేజ్లో కూడా శిలాఫలకాలకే పరిమితమయ్యారు. కానీ గత ప్రభుత్వం ఎక్కడ కూడా పనులు చేసింది లేదు, పెట్టింది లేదు. ఎంతసేపు గ్రామ సభలు నాకు తెలిసి ఐదు సంవత్సరాల్లో రెండో మూడో ఒక్కొక్క పంచాయతీలో రెండు మూడు గ్రామ సభలు జరిగాయి. కానీ ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే గ్రామ సభ ఒకేసారి పెట్టడం అనేది, అది కూడా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో పెట్టడం అనేది అద్భుతం. మన srikakulam జిల్లాలో తొమ్మిది వందల ముప్పై పంచాయతీల్లో గ్రామ సభలు జరిగాయి. అంటే ఏ విధంగా మనకి ఎంత ఎలా ఎలా వచ్చారు ప్రజలు, ప్రజలు ఎంత వెయిట్ చేస్తున్నారు గ్రామ అభివృద్ధి కోసం అనేది మనం అందరం తెలుసుకోవాలి. గత ప్రభుత్వంలో ఏ పనులైతే జరగలేదో శిలాఫలకాలకే పరిమితమైపోయిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఎప్పుడైతే మనం పక్కన పెట్టామో మన అందరికీ మనం అందరం కూడా సక్సెస్ అవుతున్నాం, ప్రజలందరూ సక్సెస్ అయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చి ప్రజల ప్రజల పక్షాన ఉన్నది, ప్రజలకే ముందు పెద్ద పెద్దన్న పాత్ర పోషించే విధంగా ప్రజల్ని ముందు పెట్టి పవన్ కళ్యాణ్ గారు నడిపించే విధంగా ఆయన తీసుకున్న నిర్ణయాలు మనందరికీ కనబడుతున్నాయి. అందుకోసం ఇంకా ఇంకేదైనా సమస్యలుంటే మీరు తెలియజేయొచ్చు. తెలియజేస్తే ఆ సమస్యలను పరిష్కరించే విధంగా జనసేన నాయకులు కానీ, గ్రామాల్లో ఉన్న మా జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కానీ ప్రతి ఒక్కరూ మేము బాధ్యత వహించి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే.